సజ్జనార్ అంటే ఇక ఏదైనా డౌట్ వస్తే వినకపోతే, రమ్మంటే రాకపోతే పాత స్టైల్లో రీకన్స్ట్రక్షన్ పేరు మీద రీకన్స్ట్రక్షన్ పేరు మీద బయట తీసుకుపోయి ఏమైనా చేస్తారా? చేస్తారా? గదేనా మీ మైండ్ సెట్? ఆ మైండ్ సెట్ నుంచి బయటకు రండి మిత్రులారా. Vartalu Vastvalu close encounter with A S R ప్రోగ్రాంలో సంక్రాంతి పండుగ పూట చెప్తున్నా, స్కామ్ గ్రేస్ ప్రభుత్వానికి చెప్తున్నా, ఇక నుంచైనా చక్కగా పాలన చేసుకోమని చెప్తున్నా. revanth reddy ప్రభుత్వానికి చెప్తున్నా, ఆయన క్యాబినెట్ మొత్తానికి చెప్తున్నా. ఎందుకంటే ఈ రెండేళ్లలో వాళ్ళు చేసిన దోపిడీ, వాళ్ళు తెలంగాణలో చేసినటువంటి విధ్వంసం, వాళ్ళు తెలంగాణ మీద చేసిన కుట్రలు అన్నీ ఇన్ని కావు. ఇవన్నీ బయటకు వస్తున్నాయి అని చెప్పేసి ఏం చేయలేక పోలీసులను అడ్డం పెట్టుకొని revanth reddy చేస్తున్న చిల్లర చిలిపి చేష్టలున్నాయి కదా, వాటి గురించి చెప్తున్నా మిత్రులారా. ఒక్కసారి చూడండి, తొమ్మిది ఛానళ్ళు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి అరాచకాలను, అకృత్యాలను బయట పెడుతున్నటువంటి ఈ తొమ్మిది ఛానళ్ళు ఒక నాలుగైదు ఛానళ్ళు రెగ్యులర్గా టెలికాస్ట్ చేస్తుంటే, బయట పెడుతుంటే తట్టుకోలేక ఈ తొమ్మిది ఛానళ్ళ మీద తొమ్మిది మంది ఆఫీసర్లు, సజ్జనార్తో కలిపి తొమ్మిది మంది ఐఏఎస్ ఆఫీసర్లను తీసుకొచ్చి ఏదో డ్రామా చేసే ప్రయత్నం చేస్తుండు revanth reddy. ఒక్కసారి నీకు తెలంగాణ చరిత్ర తెలియదు, అస్తిత్వం తెలియదు, పోరాటం తెలియదు. మళ్ళీ చెప్తున్నా విను, నా మణికట్టును నరికేస్తే నా మోచేత్తో రాస్తా అన్న సోయబుల్లా ఖాన్ వారసులు ఇక్కడ గుర్తుపెట్టుకో. ఈ పోలీసులతోటి అర్ధరాత్రి పూట అర్ధరాత్రి పూట నువ్వు అరెస్ట్ చేపించచ్చేమో, ఇట్లా దొంగల్ని, రౌడీలని, గూండాలని గుంజుకపోయినట్టు గొర్రె పిల్లల్ని ఎత్తుకపోయినట్టు ఎత్తుకపోవచ్చేమో నీ పోలీసులతో. కానీ కానీ ఒక్క రోజు వస్తుంది, బరాబర్ పట్టుకొస్తాం, ఎక్కడున్నా ఎత్తుకొస్తాం, అరెస్ట్ చేస్తాం. ఎమర్జెన్సీ ఉంటే మీరంతా లోపలనే, నోటీసులు ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి సజ్జనార్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు. అయ్యా సజ్జనార్ గారు, బరాబర్ పట్టుకొస్తాము, బరాబర్ అరెస్ట్ చేస్తామన్నావు కదా, నువ్వు అంత పెద్ద అదే అయితే ముందు గిదానికి సమాధానం చెప్పు. నీ చిట్టా మొత్తం నా దగ్గర ఉంది సజ్జనార్ అని నీకు వార్నింగ్ ఇస్తే మిగతా వాళ్ళంతా యూట్యూబర్లు, జర్నలిస్టులు మాత్రమే. వీడు ఎమ్మెల్సీ, వాడు ప్రభుత్వంలో మెంబర్, వాడు ఈ తెలంగాణలో సమాజంలో జర్నలిస్ట్గా పేరు తెచ్చుకున్నాడు. వాడు స్ట్రైట్గా నీకు వార్నింగ్ ఇస్తే ఏడున్నావు ఎన్ని రోజులు, ఎందుకు సమాధానం చెప్పలే? అప్పుడు రాదా ఇబ్బంది? మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, ఈ సిట్టేసి ఈ సిట్టేసి ఆ జర్నలిస్టుల నోర్లు మూస్తా అనుకుంటే ఇది తెలంగాణ నేల కదా, తెలంగాణ నేల కదా, కొట్లాడిన నేల కదా, ఆగుతారా? ఆపుతామా మేము? నేను ఆపుతానా? కాదు కదా.
నిజంగా సిట్టేసే పరిస్థితి ఉంటే ఈ రెండేళ్లలో వంద మంది గురుకుల పిల్లలు చచ్చిపోయారు. దమ్ముంటే గదాని మీద సిట్టేర్రి. తెలంగాణ సమాజం ముందు నేను పెడుతున్నా, దమ్ముంటే పేద పిల్లలు, చదువుకునే పిల్లలు వంద మంది గురుకులాల్లో చచ్చిపోతే దాని మీద సిట్టేసిర్రా, దాని మీద సిట్టేసిర్రా? నేను ఓపెన్గా అడుగుతున్నా, ఓపెన్గా అడుగుతున్నా మిత్రులారా, revanth reddy అరాచకాల మీద సిట్టేసిర్రా? ఇసుక దందా మీద ఇసుక దందా మీద సిట్టేసిర్రా? కత్తులు పట్టుకొని బెదిరిస్తుర్రు అని చెప్పేసి కంప్లైంట్లు ఇస్తే సిట్టేసిర్రా? ఒక మంత్రి బిడ్డ కామెంట్ చేస్తే సిట్టేసిర్రా? నిజంగా ఒక మహిళ బాధపడితే సిట్టేసిర్రు అంటే, ఈ బాధపడ్డ సిట్టేసేదానికంటే కొద్ది గంటల ముందు కాంగ్రెస్ ఆఫీస్లో, కాంగ్రెస్ భవన్లో, గాంధీ భవన్లో ఒక లండి కొడుకు కేటీఆర్ మీద ఒక అమ్మాయిని డేట్తో సహా చెప్తుండు, వాని మీద అరెస్ట్ చేసే దమ్ముందా? కాంగ్రెస్ ప్రభుత్వము, టీడీపీ ప్రభుత్వము రెండు కలిసి కొంతమంది లోఫర్ జోకర్ నా కొడుకులని పేటీఎం బ్యాచ్ గల తీసుకొచ్చి కేటీఆర్ మీద, హరీష్ మీద, కేసీఆర్ మీద విపరీతమైన ప్రాపగండ చేసినప్పుడు విపరీతమైన ప్రాపగండ చేసినప్పుడు అసలు ప్రాపగండ మొదలెట్టినోడు ఎవడు? మొట్టమొదటిగా మొట్టమొదటిగా కేటీఆర్ని పట్టుకొని ఒక హీరోయిన్ని పట్టుకొని రకుల్ రావన్న నా కొడుకు అరెస్ట్ చేసే దమ్ముందా అవన్నీ? అన్నోడు ఎవడో తెలియదా ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రజలకి? ఎవరో డైవర్స్ తీసుకుంటే ఆ డైవర్స్కి ఫోన్ ట్యాపింగే కారణం, కేటీఆరే కారణం అని దారుణంగా ట్రోల్ చేసిన ఛానల్ ఒకటి రెండు కాదు, ఒకటి రెండు కాదు, మహా ఛానల్ ఎన్ని ప్రాపగండా చేసింది, ఎంత ప్రాపగండా చేసింది? కేసులు పెట్టిర్రా, సిట్టేసిర్రా? అంటే మీ ప్రభుత్వంలో చేసే పనుల మీద ఎవరైనా ఒక న్యూస్ వేస్తే సిట్ వస్తుంది, పోలీసు వాళ్ళు వస్తారు, అర్ధరాత్రి వస్తుంది. పైగా సజ్జనార్ ఏకంగా స్టేట్మెంట్ ఇస్తాడు, నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదని, బారాబార్ ఎత్తుకొస్తామని. ఇంకేమంటాడు తెలుసా? ఎమర్జెన్సీ ఉంటే మీరంతా లోపలికినట, మీరు వేరే వాళ్ళని రెచ్చగొట్టే విధంగా మాట్లాడద్దు, మీరు కూడా బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నారు. సజ్జనార్ అంటే ఇక ఏదైనా డౌట్ వస్తే వినకపోతే, రమ్మంటే రాకపోతే పాత స్టైల్లో రీకన్స్ట్రక్షన్ పేరు మీద రీకన్స్ట్రక్షన్ పేరు మీద బయట తీసుకుపోయి ఏమైనా చేస్తారా? చేస్తారా? గదేనా మీ మైండ్ సెట్?
ఆ మైండ్ సెట్ నుంచి బయటకు రండి. ఎవరినో ఏదో రీకన్స్ట్రక్షన్ పేరు మీద మీరేదో చేసినట్టు కాదు. జర్నలిస్టులు ఇక్కడ జర్నలిస్టులు ఇక్కడ వాళ్ళతో బిహేవ్ చేసే విధానం మార్చుకోమంటున్నా, ఓపెన్గా చెప్తున్నా. కేసు పెడితే పెట్టండి. సజ్జనార్ గారు, మీరు సిట్ ఈ విధంగా బిహేవ్ చేస్తే ఎవరు యాక్సెప్ట్ చేయరు. మిత్రులారా, సిట్ ఎవరి మీద చేయాలి, ఎందుకు వేయాలి, ఎందుకు వేసిర్రు, అసలు ఏం జరిగింది? బాధితురాలు ఎవరన్నా వచ్చి కంప్లైంట్ చేసిందా, లేదంటే ఆ మంత్రి గారు వచ్చి రిటర్న్ ఏమైనా కంప్లైంట్ రాసిండా? అసలు ఎందుకు ఈ సిట్ వేసిర్రు, ఎవరైనా సిట్, అసలు ఏం జరుగుతుంది? సిట్ పేరు మీద నిజాలు రాకుండా ఎత్తా అనుకుంటుర్రా? మహా ఛానల్ పేరు మీద ఓ ఓ బ్రహ్మాండమైన ప్రాపగండ చేస్తా అంటే ఎడవన్నది సిట్టు, ఎడవన్నది పోలీసులు. కంప్లైంట్లు ఇస్తే, పిటిషన్ ఇస్తే, ఫిర్యాదు ఇస్తే ఎఫ్ఐఆర్లు కాలే. నేనే నాలుగైదు ఫిర్యాదులు ఇచ్చిన నేనే నాలుగైదు ఫిర్యాదులు ఇచ్చిన చేతనైతే వాటి మీద ఎఫ్ఐఆర్ అయ్యాయి. ఐదు ఫిర్యాదులు ఇచ్చిన వన్ టౌన్లో, సిద్దిపేట వన్ టౌన్లో, టూ టౌన్లో కూడా ఇచ్చిన. చచ్చిపోయిన మా అక్కకి నాకు నా మీద రాస్తే కనీసం ఎఫ్ఐఆర్ చేయలే. దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయరు మీకు చేతనైతే. తెలంగాణలో ఎవరి మీద ప్రాపగండ చేస్తారు? ఇప్పటి వరకు సమకాలీన రాజకీయ జీవిత చరిత్రలో, ఇప్పుడున్న రాజకీయ ప్రపంచ చరిత్రలో కేటీఆర్ మీద, Kcr మీద, హరీష్ రావు మీద ఇంత ప్రాపగండా ఏ ఛానల్ ప్రపంచ చరిత్రలో ఎక్కడ చేయాలి? ఏమి లేని చోటనే ఒక పెద్ద పెద్ద అబద్ధాలను సృష్టించారు. ఆ అబద్ధాల మీద ప్రభుత్వాన్ని వడగొట్టారు. అప్పుడు కూడా Kcr ప్రభుత్వం కేటీఆర్ మీద కామెంట్ చేసిందని, హరీష్ రావు మీద కామెంట్ చేసిందని చెప్పేసి ఇట్లా సిట్లు వేయలే, అర్ధరాత్రి పూట ఇట్లా ఎత్తుకపోలే. ఓ ఇద్దరు రెండు సంఘటనలు జరిగినాయి. నేను కూడా జర్నలిస్ట్ని కదా, ఆ సంఘటనలు నేను కూడా ఖండించిన.